నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ఐ లవ్ కావలి ఐకాన్ సెంటర్ను శుక్రవారం జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి సందర్శించారు. కావలి పట్టణం నడిబొడ్డున ఆకర్షణీయంగా ఏర్పాటు చేసిన సెల్ఫీ సెంటర్ను పరిశీలించారు. గ్యాలరీలో ఏర్పాటు చేసిన దేశభక్తి నాయకుల చిత్రపటాలు, కావలి మాజీ ఎమ్మెల్యేల ఫోటోలు, గ్యాలరీ, అలాగే వంద అడుగుల జాతీయ జెండాను వీక్షించారు. ఐకాన్ సెంటర్ ప్రత్యేకతలను ఆకర్షణీయంగా రూపొందించిన డిజైన్ ను ఎమ్మెల్యే గారికి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి సెల్ఫీ దిగారు. కావలి ప్రజల హృదయంలో అందంగా దేశభక్తి భావాలకు నాంది పలికే విధంగా ఈ ఐకాన్ సెంటర్ ఏర్పాటు చేయడం నిజంగా అద్భుతమని, కావలి ప్రజలకు గర్వకారణంగా నిలుస్తుందన్న ఈ ఐకాన్ సెంటర్ ఉందని జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
Sir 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 ఒకసారి sir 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 ఒకసారి సార్ అన్న ఓకే ఓకే చెప్తాను thank you sir.
Selfie తీస్తున్నట్టు selfie photo సార్ అది.
Selfie వాళ్ళందరూ పక్క పెట్టేసి సార్ చూడండి. Okay, thank you sir.
నా నెట్టుకోమాకండి అన్న, ప్లీజ్. ఒకసారి I love బయట తీసుకో. One minute sir, one minute sir. Wait wait sir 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 one second sir. ఓకేనా? Right sir. Okay, thank you sir, thank you sir.
అదే అదే కృష్ణ.